మేము వచ్చాం, కూర్చున్నాం.
Hi friends, welcome welcome back to the new vlog.
Already చెప్పేసావు కానీ అది.
Yes friends, నేను పెద్ద ఎరిపప్పునండి, మెట్ల మీద తింటాను, మాకు ఇల్లు లేదు.
హాయ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మాయా, ఈరోజు వ్లాగ్ రాత్రి స్టార్ట్ చేస్తాం. దానికి కారణం మీరు కింద కామెంట్లో ప్రసాద్ మాయ ప్రసాద్ మాయ అని పెట్టడం వల్ల వాళ్ళకి ఆడికి బలుపు పెరిగిపోయింది. పొద్దున్న వస్తానన్న పెద్ద మనిషి ఇప్పుడు దాకా రాలేదు. అయితే ఇప్పుడు ఫోన్ చేస్తే మామ అది మామ ఇది మామ నువ్వే నా దగ్గరికి వచ్చా మామ అన్న బలుపు పెరిగిపోయింది ఆడికి. ఈసారి నుంచి ఎవరన్నా ప్రసాద్ మాయ అని పెడితే ఊరికే అన్నానులే కానీ, అయితే ఆడి దగ్గరికి వెళ్తున్నాం. ఆ తర్వాత అక్కడ నుంచి దారిలో తనయ్య గారిని ఎక్కించుకుని ప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళి అక్కడ ఏదో దాబా ఉంది, టేస్ట్ బాగుంటుంది అని చెప్పాడు. అక్కడ ఫుడ్ చూద్దాం. వీడియో అయితే చాలా బాగుంటుంది మాయ. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చలో. వాచుపల్లి ప్రగతి నగర్ దగ్గరలో ఉన్న హమారా ఫ్యామిలీ రెస్టారెంట్ అంట. దీని లోపల ఉన్నా అన్నాడు, వెళ్దాం లోపలికి.
Welcome welcome back to the new vlog.
దారిలో అన్ని రెస్టారెంట్లు ఉంటే ఎక్కడికి ఎందుకు తెచ్చావురా?
మా ఇంటి దగ్గర ఇదే ఉంటుంది.
నన్ను పదిహేను కిలోమీటర్లు తీసుకొచ్చావు.
ఒరే, నీకోసం రోజు ముప్పై కిలోమీటర్లు వస్తున్నా, ఒక్కరోజు పది కిలోమీటర్లు వచ్చావు కాబట్టి నువ్వు.
కొంచెం గట్టిగా మాట్లాడి సావు, తాగిన వాళ్ళ ఎందుకు అలా మెల్ల మాట్లాడుతావు? కొంచెం గట్టిగా మాట్లాడు. ఉమ్ములు వస్తావేంట్రా సెన్స్ లేని వాళ్ళలాగా? చిచ్చి.
ఏ తనే my partner, come on hug me.
తేడా ఉంది నాకు.
WhatsApp man, ఇప్పుడు నువ్వు నైట్ ఉంటుంది తేడా నీకు.
నైట్ తేడా ఉంటుంది. ఇది కదా తేడా ఉండి వస్తుంది నైట్.
అయ్యా వచ్చాం, కూర్చున్నాం.
Hi friends, welcome welcome back to the new vlog.
Already చెప్పేసావు కానీ అది ఫుడ్ కూడా ఆర్డర్ ఇస్తాం. బేసిక్గా ఇది రెస్టారెంట్ కమ్ దాబా ప్లస్ అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. <clears throat> అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, అందరికీ ఉపయోగపడుతుంది.
కుర్రోళ్ళకి అంకుల్స్కి అందరికీ
ఓపెన్ ఏరియా గార్డెన్లో ఉంది. వీకెండ్లకి కుర్రోళ్ళు ఎవరైనా ఉంటే ప్రిఫర్ చేయ ఏంటది
ఐపీఎల్ సీజన్ అప్పుడు మాత్రం ధూమ్ ధామ్ ఉంటుంది ఆడ.
ప్రిఫర్ చేయొచ్చు. ఫస్ట్ ఐటమ్ ఐటమ్ ఏంటి మా ఇది?
డ్రాగన్ మ్యాజెస్టిక్స్, చికెన్ మ్యాజెస్టిక్స్, అదే
కాదురా, గోల్డెన్ చికెన్.
గోల్డెన్ చికెన్ ఇదిరా.
అవునా? అయితే ఇది యోగా చికెన్.
యా యో యోగా చికెన్. కోడి కోసే ముందు యోగా చేసిందిలే, యోగా చేసింది.
నా చిన్నప్పుడు వేసాను ఇలాంటివి, నేను ఇప్పుడు వేస్తున్నావు నువ్వు. క్వాంటిటీ పర్లేదు, బాగానే ఇచ్చారు. దీని రేట్ వచ్చి రెండు వందల ఎనభై రూపాయలు ఎంతో ఉంది.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి, రూపాయి డిస్కౌంట్.
కాదు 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 రెండు వందల ఎనభై. టేస్ట్ చూద్దాం. లైట్గా సెమీ గ్రేవీతో వచ్చింది. ఎదురు కూడా ఇద్దరు కుర్రోళ్ళు ఉన్నారు, వేసుకొని మా అయ్యి. నేను మూలకి వెళ్ళిపోయానండి.
నేను వస్తే ఎవరైనా మూలకి వెళ్ళిపోవాల్సిందే మాయ.
ఎక్కువ వీడియోల్లో కనపడ్డాడు, నాకు అర్థమైపోయింది.
ఇటుకవుతా ఇల్లు అవుతా.
ఏదో పెద్ద పెద్ద ముక్కలు వేసారు, చల్లగా కూడా అయిపోయింది అప్పుడే.
సూపర్ మాయ, చాలా బాగుంది.
అప్పుడే మా వాళ్ళు రివ్యూ ఇచ్చేస్తున్నారు. చూడండి చికెన్ చూడండి, బాగుంది,
చేతి కొద్ది నా ఫ్యాన్స్ కోసం.
బాగానే బాగానే కుక్ అయింది. మన పైన గ్రేవీతో వచ్చింది, లైట్గా సెమీ గ్రేవీతో వచ్చింది.
సూపర్ మాయ. అది తినక చిన్న జీడిపప్పు తింటే వేరే లెవెల్ ఉంటుంది, లోపల ఎత్తు బాగోదు.
పైన పుదీనా వేసారు,
ఆడికి నచ్చలే మాయ అలాంటి జోకులు. ఆడికి ఇందాకే చెప్తున్నాడు నాకు ఫ్యాన్స్ ఎక్కువ అయిపోయారండి, నన్ను రేపు నువ్వు వీడియోలు తీసేస్తున్నాను. సర్లే మా ఫేస్బుక్ లైవ్ పెడతా రేపు, చూసుకుందాం, అందరం చూసుకుందాం.
బాగుంది, పర్వాలేదు, బాగానే ఉంది టేస్ట్.
సెలబ్రిటీస్ ఉన్నాడు ఎలా బిహేవ్ చేయాలి నేర్చుకో ఫస్ట్. రే సెలబ్రిటీలు ఉన్నాడు ఎలా నేర్చుకో.
మీరు కామెంట్లు పెట్టడం వల్ల వీడు ఇప్పుడు ఈరోజు సెలబ్రిటీలో ఫీల్ అయిపోతున్నాడు. వీడు పెట్టకండి, నేను పెట్టద్దనే కొద్దీ ఎక్కువ పెడుతున్నారు రా బాబు.
నేను పెడతాను మాయ.
అది నువ్వు పెట్టొద్దన్నవే నాకు కావాలి. రేపు మూడు వేలు నేను ఇస్తున్నాను మీకు టార్గెట్.
నాకే రాలేదు ఇప్పుడు మూడు వేలు కామెంట్లు. సరే, ఇది గోల్డెన్ గోల్డెన్ చికెన్ అంట,
నీ ఏడిపే నా ఎదుగుదల.
మా వాడు ఏడిపోయావు నా ఎదుగుదల.
బాగుంది. మంచి రాళ్ళు ఉన్నట్టున్నాయి గట్టిగా, అరే చాలా డ్రైగా ఉన్నాయి, పైన క్రంచీగా ఉంది,
చేతి వీడియో వరకు
బాగుంది. పైనుంచి చాలా బాగుంది. టేస్ట్ చూద్దాం.
మాయ ఫిష్ మాయ ఇది
అదిరిపోయింది ఇది. ఈ అబ్బా లైట్ పడుతుంది అటు ఉన్నపని చెప్పాను కదా. ఫిష్ ఫిష్ కదా,
చికెన్
కాదా?
గోల్డెన్ చికెన్
అదిరిపోయింది మా టేస్ట్ మాత్రం.
చాలా బాగుంది, చాలా బాగుంది ఐటమ్. ఇది కూడా ఇంచుమించు అంతే, టూ నైంటీ త్రీ టెన్ ఆ రేంజ్లో ఉంది.
ఏది త్రీ హండ్రెడ్ దాటలేదు.
ఉన్నాయి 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 తొలిగాడు తెలియదు వీడికి, బిల్లుడు కట్ట కదా, రేట్ల గురించి సంబంధం లేదు.
మా అన్నయ్య కడతాడు, మా అన్నయ్య కడతాడు బ్రో ఇప్పుడు నాకు తెలియదు కదా, నిన్నే చెప్పాను మీకు వీడియోలో.
ఇది అఫ్ఘానీ చికెన్ అంట మాయా. చూడరా మా తమ్మునేలు ఫోటో దిగుదాం, నవ్వు ఒకసారి, లైట్ పడుతుంది. ఇది అఫ్ఘానీ చికెన్ అంట, పైన ఆమ్లెట్ వేసి తీసుకొచ్చారు. ఊ కాలిపోతుంది. దాంట్లోకి తందూరి రోటీ, తందూరి రోటీ మాత్రం చాలా బాగుంది, చాలా మెత్తగా ఉంది.
మాయ
అది కొంచెం కొంచెం చల్లగా అయింది వీడియో వల్ల, మిగిలిన ఐటమ్స్ చూపించడం వల్ల. దీని టేస్ట్ చూద్దాం. దీన్ని ఆ గ్రేవీలో ఒక ముక్క తగిలేలాగా పెట్టుకుని ఆమ్లెట్ కూడా పెట్టుకుని తిని ఎలా ఉంది చెప్పు. ఫస్ట్ నువ్వు తిని మావ, నీ రివ్యూ బట్టి నేను చెప్తా.
యావరేజ్ బాగానే ఉంది.
పసుపు పసుపు ఏదో ఎక్కువే, అదో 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 స్మెల్ వస్తుంది.
ఒకసారి ఆ కర్రీ తీసుకున్నాను,
ఇదేం కర్రీ?
అది కూడా వేరే చికెన్ కడాయి అని.
కడాయి చికెనా?
అది ఇది నాకు తెలిసి ఇది లాస్ట్ టైం తిన్నాం, చాలా బాగుంది.
ఇది కూడా వేసుకుని కొంచెం ఇది ఈ కర్రీలో ముంచుకొని తిందాం. దీని టేస్ట్ దీని టేస్ట్ అయితే
ముందుదే బెస్ట్,
<laughs> లేదు, ఇదే బాగుంది. వీడు ఇచ్చినట్లేదు, ఇంచుమించు ఉన్నాయి, పెద్ద టేస్ట్ ఏం లేదు. కర్రీలు స్టార్టర్లు బాగున్నాయి.
బాగుంది.
రెస్టారెంట్ దగ్గర నుంచి డిఎల్ఎఫ్కి వచ్చాం. ఏదో తింటా అన్నావు ఏంట్రా?
Ice cream
ఐస్ క్రీమ్ ఏమో తింటాడంట, కానీ అక్కడ దొరికేలా కనిపించలేదు, అందుకే జ్యూస్ తాగుతాం. తాగుతావు జ్యూసు?
Fruit salad.
ఇదేదో పెన్నీ ఐస్ క్రీమ్ అంట, అక్కడికి వచ్చాం. ఎలా ఉంది మామ?
చప్పగా ఉంది.
నీది ఎలా ఉందిరా?
ఏదో ఉంది.
నీది ఎలా ఉంది?
నాది బాగానే ఉంది. ఇంకా తినలేదు మాయా, ఇంకా తినలేదు మాయా.
నేను ఇంకా తినలేదు, తింటా.
ఇంకా నేను చాక్లెట్ బ్రౌనీ తిన్నాను, అది తనకి ఇచ్చాను.
చెప్తుందా మాయ? ఓహో, చెప్తున్నాను, కెమెరా పెట్టావు మాయా.
తీయో తీసుకో.
ఎంత హెల్ప్ చేసి చెప్పలేము.
ఎలా ఉంది? హాయ్ బ్రో, బాగున్నారా?
నా పేరు Prasad బ్రో.
కుళ్ళిపోయిన పక్క జ్యూస్ షాపుల్లో కుళ్ళిపోయిన గ్రేప్స్ అన్ని వీళ్ళకి వచ్చేస్తాయి అనుకుంటారా?
ఏ, ఆ కుళ్ళిపోయినలాగా ఉందా?
చెర్రీ కూడా పెట్టారా? చెర్రీ అనేది బాగుందా?
సరే,
మొఖం మొఖమేంటారా బాబు అలా ఉంటది.
చాలా బాగుంది. నా మొహం గురించి ఎందుకురా నీకు ప్రతిసారి?
మూడు వేసారు కదా.
నా మొహం నాకు నీకు ఎందుకు?
కాదు
ఏ ప్రాబ్లం ఏంటి చెప్పు.
బాగుంటది అంటున్నాను మావా.
బాగుంటుంది, అందుకే ఫ్యాన్స్ ఉన్నారు నాకు.
ఆర్మీ లేదా? ఆర్మీ లేదా?
లేదు, ఆర్మీ తీసాం.
ఎందుకు మొన్న ఆర్మీ అన్నావు?
పరువు పోయింది. సర్లే, లేదు లేదు, ఇంకా యూనిట్ లో ఉంది బ్రో.
వీడు తెలీదా? తెలీదా మావా?
ఇంకా ఇప్పుడే ఫ్యాన్ బిల్డ్ అవుతుంది మనోడికి.
బ్రో నా వీడియోల కిందకి వెళ్ళి చూడు, మొత్తం ఆడి పేర్లే ఉంటాయి.
అన్న ఫీల్ అయ్యాడేమో, సారీ చెప్పాను.
ఆడికి పెద్ద సిగ్గులేదు, ఫీల్ అవ్వడు, ఏం పర్లేదు
ఫీల్ అవుతుంది
మావా. ఇంకా చాలా
ఏం పర్లేదు, ఏం పర్లేదు, మా నెక్స్ట్ టైం చూసుకోవచ్చు.
ఆడేం ఫీల్ అవ్వట్లేదు, నువ్వేం పర్లేదు ఏం పర్లేదు ఇంకా ఫీల్ చేస్తున్నావు అని.
దానికి ఎక్కువ ఫీల్ అవుతున్నాను.
ఫ్రైడ్ రైస్ తీసుకున్నాడు కుర్రోడికి, ఆకలేస్తుందంట. అక్కడ తిన్నది సరిపోలేదు. ఎందుకు మా ఇలా మెట్ల మీద కూర్చుని తింటున్నావు, ఇంటికి వెళ్ళి తినేవాళ్ళం కదా.
ఇంకేం చెప్పు, అనేసావు కదా ఎరుపప్పు అని. ఎస్ ఫ్రెండ్, నేను పెద్ద ఎరుపప్పునండి, మెట్ల మీద తింటాను, మాకు ఇల్లు లేదు. ఓకే, హ్యాపీనా?
పాపం ఇంటికి వెళ్ళి తిన్నారా అంటే మళ్ళీ ఎందుకురా ఇంట్లో ఏమన్నా అన్నం మెతుకులు గట్ట కింద పడితే వేస్ట్గా అని చెప్పేసి మెట్ల మీద కూర్చుని తినేస్తున్నాడు. తిన్నాక చెప్తే బయలుదేరదాం మావా.
ఈ సొల్లంత వద్దులేండి, అనేసాడు కదా, చూసుకుందానండి. ఫ్రెండ్స్, నేనంటే మీకు తెలుసు.
అది మా మ్యాటరు. ఇంటికి వచ్చేసాం. ఈ బ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్నే ఎనిమిదింటికి ఇంకో బ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి.
జై హింద్.
జై హింద్.